PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలోని సత్తెనపల్లిలో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో గురువారం హోమియోపతి వైద్య పితామహుడు డాక్టర్ శామ్యూల్ హానిమాన్ జయంతిని పురస్కరించుకొని ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని సత్తెనపల్లిలోని ప్రముఖ హోమియో వైద్యులు లేళ్ల అయోధ్య కృష్ణ అత్యంత ఘనంగా హానిమాన్ జయంతి వేడుకలు నిర్వహించారు. హోమియోపతి అంటే సారూప్య చికిత్స అని, దీన్నే సిమిలియా సిమిలర్గా వర్ణిస్తారన్నారు డాక్టర్ అయోధ్య కృష్ణ. ఆధునిక యుగంలో వచ్చే ఎన్నో రోగాలకు హోమియోపతిలో చికిత్స ఉందని, అత్యాధునిక వైద్య పరికరాలకు సైతం అందని ఎన్నో మానసిక రుగ్మతలకు హోమియోపతి నయం చేస్తుందని, ప్రస్తుతం ప్రపంచమంతా ఆరోగ్యం గురించి పరితపిస్తూ అనారోగ్యం గురించి కలత చెందుతున్న తరుణంలో వ్యాధుల కోసం లక్షల్లో ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో వ్యాధుల నుండి బయటపడలేకపోతున్నారన్నారు. రోజు రోజుకి హోమియోపతి వైద్యం పట్ల ప్రజలు మక్కువ చూపుతున్నారన్నారు ప్రముఖ హోమియో వైద్య నిపుణులు డాక్టర్ లేళ్ల అయోధ్య కృష్ణ. ఈ కార్యక్రమంలో ఏపీపీ బగ్గి నరసింహారావు, జనసేన నాయకులు తవిటి భావనారాయణ, తెలుగుదేశం పార్టీ నాయకులు బుడగాల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.